మిత్రులారా, మన ఎన్నికల కమిషన్ మీద మన దేశంలో మన ప్రజలకి రోజు రోజుకి నమ్మకం సన్నగిల్లిపోతూ ఉంది. కారణం ఏందయ్యా అంటే, దేశంలో జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే ఎవరికైనా అనుమానం వస్తూ ఉంది ఎన్నికల కమిషన్ మీద. ఇప్పుడు మళ్ళీ మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, ఇది వారం క్రితం మన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కొన్ని చోట్ల ఇలా జరిగిన పొరపాట్లను ఎత్తి చూపుతూ పిన్ టు పిన్ ప్రతిదీ సాక్ష్యాధారాలతో సహా దేశ ప్రజల ముందు పెట్టాడు రాహుల్ గాంధీ గారు. అది ఆ చర్చ జరుగుతూనే ఉంది. దాని ఆ మరుసటి రోజు, మూడో రోజు మన మహారాష్ట్ర NCP leader, senior most politician Sharad Pawar గారు ఏమన్నారంటే, ఒక ఇద్దరు వ్యక్తులు మా ఇంటికి వచ్చారు, నన్ను అంటే ఈ మహారాష్ట్రలో 288 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, మిమ్మల్ని 160 సీట్లు వచ్చి మీరు గెలిచి ముఖ్యమంత్రి అయ్యేటట్టు చేస్తాము అని బేరసారాలకు వచ్చారు మా ఇంటికి అని చెప్పి శరద్ పవార్ గారు సాక్షాత్ ఆయనే చెప్పాడు, ఆయన దగ్గరకు వచ్చారు అని. గతంలో ఇలాంటి మాట మన చంద్రబాబు నాయుడు కూడా వాడినట్టు గుర్తు మనకి. ఇదొకటి. నిన్న ఇది ఇంకా ఏంటంటే, చాలామంది ఈవీఎంలు అంటే అసలు నమ్మకం, దాన్ని హ్యాక్ చేయడం కుదరదు, అందులో పొరపాటు జరగని చెప్తున్నారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు నోరు మూసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, ఏర్పడింది. మొట్టమొదటిసారిగా అందులో పొరపాటు జరిగాయని చెప్పి ప్రత్యక్షంగా నిన్న చూశారనమాట. ఎలాగంటే, హర్యానాలో పానిపట్ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో 2 సంవత్సరాలన్నర క్రితం గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఆ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్కి అభ్యర్థులుగా పోటీ చేశారు కులదీప్ అని ఒకతను, మోహిత్ కుమార్ అనేది ఒకతను. సరే, ఎన్నికలు అయిపోయినాయి, సాయంకాలం లెక్క పెడతారు కదా, లెక్క పెడితే కులదీప్ అనే అతను గెలిచి ప్రెసిడెంట్ అయ్యాడు, మోహిత్ కుమార్ అనే అతను ఓడిపోయాడు. అయితే మోహిత్ కుమార్ ఏం చేశాడంటే, నేను గెలవాల్సింది ఓడిపోయాను, నాకు ఆ ఈవీఎంల మీద విషయం మీద అనుమానం ఉంది, ఇక్కడ ఉన్న ఎన్నికల అధికారుల మీద అనుమానం ఉంది అని ఆయన కోర్టుకు వెళ్ళాడు. ఈ 2 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది ఈ కేసు అంతా. నిన్న ఫైనల్కి వస్తే, నిన్న సుప్రీంకోర్టు జడ్జి గారు ఈసారి ఏం నిర్ణయం చేసినారంటే, ఆయన జస్టిస్ సూర్యకాంత్ గారు ఆయన ఏం చేశారంటే, ఆ రోజు ఏదైతే ఈవీఎం మిషన్లు వాడారో ఆ ఊర్లో, ఆ ఈవీఎం మిషన్ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ సుప్రీంకోర్టులో ఇక్కడ పెట్టి లెక్క పెట్టండి, ఇక్కడ లెక్కించండి అని చెప్పి అధికారులను ఆదేశించారు ఆయన. మరి సుప్రీంకోర్టు జడ్జి గారు చెప్పిన తర్వాత వినాలి కదా, ఆ అధికారులు ఆయన అలాగే చేశారు. ఆ మిషన్లు ఈవీఎం మిషన్ తీసుకొచ్చి నిన్న మధ్యాహ్నం సుప్రీంకోర్టులో లెక్క పెడితే, ఎవరైతే ఇప్పటిదాకా గెలిచానని చెప్పి ప్రెసిడెంట్గా చలామణి అవుతున్నాడో కులదీప్ అనే అతను ఓడిపోయాడు, మోహిత్ కుమార్ అనే అతను గెలిచాడు. ఇది ఈవీఎం పంచాయతీ. మరి ఈవీఎంలో అసలు ఇలాంటిది జరగదు. పైగా అక్కడ హర్యానాలో ఉంది డబుల్ ఇంజన్ సర్కారు.
అంటే అక్కడ బీజేపీ, పైన బీజేపీ, దేశవ్యాప్తంగా బీజేపీ ఇలా చేసి గెలుస్తుందని చెప్పి చాలామంది అన్ని రాష్ట్రాల్లో అనుమానాలు ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు, పక్కాగా చూపిస్తున్నారు, నిన్న ఈవీఎంలో తేలింది. ఇంకా మరి పారదర్శకత ఎక్కడా? మరి ఇదంతా ఇలాంటివన్నీ అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత మన కేంద్ర ఎన్నికల కమిషన్ ఉంది కదా. మరి ఇప్పుడు చూడండి, 2 సంవత్సరాల నుంచి ఓడిపోయిన అతను పెత్తనం చేస్తున్నాడు, గెలిచిన అతను ఓడిపోయి ఊరికి కూర్చున్నాడు. ఎలాగ ఇక్కడ న్యాయం జరగదు ఎక్కడ? ఇక ఇదే నిన్న సుప్రీంకోర్టు కనుక దీన్ని ఇలాగే ఎప్పటిలాగానే పట్టించకుండా ఉన్నట్టయితే ఎప్పటిలాగానే మామూలుగానే ఉండేది. కాబట్టి ఇప్పటికైనా ఈవీఎంల మీద మన దేశ ప్రజలందరికీ అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంది. మన రాష్ట్రంలో కూడా 2019లో చంద్రబాబు నాయుడు గారు, నిన్న 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయని చెప్పి అనుమానం వెలిబుచ్చారు తప్ప ఎవ్వరూ బయటకు వచ్చి పోరాడడం చేయట్లేదు. బయటకు వచ్చి ఇప్పుడు ఆయన సర్పంచ్ అభ్యర్థి కోర్టుకు వెళ్ళాడు కాబట్టి వ్యవహారం అంతా బయటపడింది. మరి మీరు ఎక్కడికక్కడ ఊరికి లోపల అనుకుంటే ఎట్లా కుదురుద్ది? రాహుల్ గాంధీ గారు ఉన్నాడు, తెగించి బయటకు వచ్చాడు. ఆయన రేపు 17వ తారీఖు నుంచి బీహార్లో అచ్చంగా దీని మీదనే, ఈ ఓటు చోరీ మీద 12 రోజుల పాటు 50 నియోజకవర్గాలు కలిసి వచ్చేటట్టుగా పాదయాత్ర చేస్తున్నాడు ఆయన. మీరు కూడా తిరగబడి రోడ్డు మీదకి వచ్చి అసలు ఎందుకు జరిగింది, మాకు ఇది న్యాయం కావాలని అడగాలి కదా. అడగకుండా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే కూర్చొని ఏదో ప్రెస్ మీట్లు పెట్టుకుంటే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. నిన్న ఇప్పుడు ఇంకా మంచి రోజులు వచ్చే రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఏదైతే కేంద్ర ఎన్నికల కమిషన్ ఉందో నిన్నటి వరకు బీహార్లో 65 లక్షల ఓట్లను తొలగించారు, ఎందుకు కారణం కావాలి అని రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళు, తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అడిగితే అలా చెప్పాల్సిన అవసరం మాకు లేదు, మేము చెప్పమన్నది ఎన్నికల కమిషన్. నిన్న సుప్రీంకోర్టు ఏం చెప్పింది? 65 లక్షల ఓట్లు ఎందుకు తొలగించారు, ఆ తొలగించిన వాళ్ళ పేర్లు మొత్తం మీ వెబ్సైట్లో పెట్టండి, పైగా తొలగించారు, తొలగించడానికి కారణం ఏంటో కూడా అది కూడా వెబ్సైట్లో పెట్టండి, ప్రజలకు అందుబాటులో పెట్టండి అని చెప్పి నిన్న సుప్రీంకోర్టు కేంద్ర ఎన్నికల కమిషన్కి ఆర్డర్ ఇచ్చిందన్నమాట. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ఎన్నికల కమిషన్ స్పందించి రాహుల్ గాంధీ గారు ఏదైతే రేజ్ చేశారో అవన్నీ అనుమానాలు తీర్చి మన దేశంలో ఉన్న ప్రజలందరికీ అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత కేంద్ర ఎన్నికల కమిషన్ మీద ఉంది.